నెల్లూరులో ఎంఆర్కే యూట్యూబ్ ఛానల్ ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరంలో పాల్గొన్న యూట్యూబర్ సురేష్.
Side boss.
MRK channel YouTube channel Instagram 50K followers అయిన సందర్భంగా యూట్యూబర్, సోషల్ వర్క్ లో చాలా ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటున్నటువంటి వ్యక్తి, చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అబ్బాయి శ్రీ సురేష్ గారికి మరి ఎంఆర్కే యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి స్వాగత సుమాంజలి పలుకుతూ, అలాగే రెడ్ క్రాస్ యాజమాన్యం తరపు నుంచి కూడా వారికి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తున్నాం. అలాగే MRK channel 50K followers వాళ్ళ టీం మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మరి ఎంఆర్కే ఛానల్ 50K followers సందర్భంగా ఇప్పటికే దాదాపు 60 మందికి పైగా రక్తదానం చేయడం జరిగింది. మరి ఈ క్రెడిట్ అంతా కూడా ఎంఆర్కే ఛానల్ సంబంధించిన యాజమాన్యం రాజా, మహేష్, సూరిభాయ్ సంథింగ్ వాళ్ళ నేమ్స్ పూర్తిగా కే అంటే కుమార కన్నా. సో వారి యాజమాన్యానికి రెడ్ క్రాస్ తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఎంఆర్కే యూట్యూబ్ ఛానల్ వారు నిర్వహిస్తున్నటువంటి రక్తదాన శిబిరంలో మనం ఉన్నాము. ఇక్కడ రక్తదానం యొక్క విశిష్టత గురించి మనం అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, ఈ రక్తదానం చేయడం వల్ల మనకు ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి?
రక్తదానం చేయడం వల్ల మెయిన్ ఏంటంటే మీలో ఉండేటువంటి కొవ్వు పర్సంటేజ్ తగ్గిపోతుంది. రక్తదానం చేయడం వల్ల మీకు రాబోయే వ్యాధులు, ఫర్ ఎగ్జాంపుల్ షుగరు, బీపీ ఇట్లాంటివి వాయిదా వేసుకోవచ్చు. మెయిన్గా అసలు వాళ్ళకి క్యాన్సర్ కారకాలు అనేటివి ఏర్పడవు. రక్తదానం ఇవ్వటం వల్ల రక్తం, మనలో ఉండేటువంటి రక్తం కూడా పలచబడి మనకు రేపు భవిష్యత్తులో రాబోయేటువంటి హార్ట్ అటాక్లు అట్లాంటివి అనేవి కూడా నిరోధించుకోవచ్చు.
శంకర్ శంకర్
ఇప్పుడు ఈయన చాలాసార్లు రక్తదానం చేసినాడు. అసలు ఎన్నిసార్లు చేసినారు, ఎంతమంది ప్రాణాలు కాపాడినటువంటి విషయాన్ని తెలుసుకుందాం.
తమ్ముడు, ఒక్క నిమిషం, కొంచెం ఇంపార్టెంట్ వ్యక్తి అర్జెంట్ ఇదిగో
సార్ చెప్పండి.
నేను Indian red cross society blood బ్యాంకులో మోటివేటర్గా పనిచేస్తున్నాను.
వేరే పని మీద బయటికి వెళ్తున్నారు. స్వామి స్వామి డీజే ఈవెంట్స్ జీవన్ అన్న స్వామి శరణం
నేను మోటివేటర్గా పనిచేయనప్పుడు దాదాపుగా నేను 25 సార్లు రక్తదానం చేయడం జరిగింది. దానికి ఇన్స్పిరేషన్ మాకు నెల్లూరు జిల్లాలో ఉండేటువంటి తిప్పవరపు సుకుమారెడ్డి గారు, నెల్లూరు సండే మార్కెట్లో ఉండేటువంటి మణి గారు, వీళ్ళ ఇన్స్పిరేషన్తో నేను రక్తదానం చేశాను.
అయ్యో స్వామిని పంపించండి. శంకర్ ఫోటో ఫోటో తీ, ఫోటో ఫోటో
అలాగే మా Indian red cross society blood బ్యాంకులో అత్యధిక సార్లు రక్తదానం చేసిన వాళ్ళగా నేను గుర్తింపు పొందాను.
ఫోటో ఫోటో
నేను ఇప్పటికే 125 సార్లు ఇచ్చాను.
తమ్ముడు.
నా వ్యక్తిగతంగా రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంకులో 125 సార్లు, బయట 20 సార్లు, 146 సార్లు రక్తదానం ఇవ్వడం జరిగింది.
సంతోషం సార్. రక్తదానం చేయడం వల్ల మనిషి ప్రాణాలను కాపాడవచ్చు. ఎప్పుడైనా ఎక్కడైనా కూడా మనిషికి ఏదైనా అపాయం జరిగినప్పుడు రక్తం ఎంతో అవసరము. అటువంటి రక్తదానాన్ని ప్రతి ఒక్కరూ చేయాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబర్స్ కోరుతూ ఉన్నారు.